హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, PF ఖాతాదారులకు ముఖ్య ప్రకటన. PF కొత్త రూల్స్, 80% విత్డ్రా లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. జాతీయ పింఛన్ వ్యవస్థ సభ్యులకు హర్షాన్నిచ్చే మార్పులను పింఛన్ నిధి యంత్రం అభివృద్ధి మండలి శ్రీకారం చుట్టింది. పదవీ విరమణ నాటికి సమకూరిన మొత్తం నిధులలో 60% ఉపసంహరణకు ప్రస్తుతం అనుమతి ఉండగా ఇకపై 80% వెనక్కి తీసుకోవచ్చు. మిగిలిన 20%తో యాన్యుటీ ప్లాన్ కొనుగోలు చేస్తే సరిపోతుంది. ప్రస్తుతం గరిష్టంగా 70 ఏళ్ల వయసు వరకే ఎన్పిఎస్లో కొనసాగేందుకు అనుమతి ఉంది. దీన్ని ఇప్పుడు 85 ఏళ్లకు పెంచారు. ఇందుకు సంబంధించి కొత్త నిబంధనలను పిఎఫ్ఆర్డీఏకు ప్రకటించింది. గెజిట్ ప్రకటించిన తేదీ నుంచి ఇవి అమల్లోకి వస్తాయని తెలిపింది. పథకం నుంచి వైదొలిగే నాటికి పింఛన్ నిధి 8 లక్షలలోపు ఉంటే ఆ మొత్తాన్ని సభ్యులు ఒకే విడత లేక సిస్టమాటిక్ యూనిట్ రిడెంప్షన్ రూపంలో వెనక్కి తీసుకోవచ్చు. 4 ఏళ్ల విరామంతో సభ్యులు ఇకపై 4 పర్యాయాలు పాక్షిక ఉపసంహరణకు చేసుకోవచ్చు. ప్రస్తుతం 3 సార్లకు అనుమతి ఉంది. 60 ఏళ్ల రిటైర్మెంట్ వయసు తర్వాత కొనసాగించేవారు 3 ఏళ్ల విరామంతో 3 పాక్షిక ఉపసంహరణలే చేసుకోగలరు. ఎన్పిఎస్లో ప్రభుత్వ చందాదారులు సైతం 85 ఏళ్ల వరకు కొనసాగవచ్చు. అంటే 85 ఏళ్ల వచ్చే వరకు పెట్టుబడులను సైతం కొనసాగించుకోవచ్చు. వీరు పథకం నుంచి వైదొలిగే సమయంలో కనీసం 40%తో యాన్యుటీ ప్లాన్ తీసుకోవాల్సి ఉంటుంది. మిగిలిన 60%ను ఒకే విడత లేదా క్రమానుగతంగా వెనక్కి తీసుకోవచ్చు. రాజీనామా లేక తొలగింపు కారణంగా పథకం నుంచి ముందుగా వైదొలిగే ప్రభుత్వ చందాదారులు పింఛన్ నిధి నుంచి 20%న్నే వెనక్కి తీసుకోగలరు. మిగిలిన 80%తో యాన్యుటీ ప్లాన్ తీసుకోవడం తప్పనిసరి. పింఛన్ నిధి 5 లక్షలలోపే ఉంటే సాధారణంగా వైదొలిగే ముందస్తుగా వైదొలగడం లేదా సభ్యుడు మరణించిన సందర్భాల్లో పూర్తి మొత్తాన్ని వెనక్కి తీసుకోవచ్చు. PF చందాదారులకి కొత్త రూల్స్ అయితే వచ్చిందండి. 80% మాత్రమే విత్డ్రా చేసుకునే అవకాశం అయితే కల్పించింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.